Hello friends, welcome back to our channel. ఏదైనా సిమ్ కార్డ్ని యాక్టివ్గా ఉంచడానికి వినియోగదారులు ప్రతి నెల కనీస రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఇలా ఉండదు. కనీస రీఛార్జ్ ప్లాన్ కోసం వినియోగదారులు ఇరవై ఎనిమిది రోజులకు దాదాపు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆపరేటర్లు కొన్ని చౌక ఎంపికలను కూడా అందిస్తాయి. అయితే ఇప్పుడు మీకు ఇది అవసరం లేదు. ట్రాయ్ టెలికాం వినియోగదారులకు గొప్ప ఉపశమనం కలిగించే నియమాన్ని అమలు చేస్తోంది. ఈ నియమం ప్రకారం మీరు మీ ఖాతాలో కనీస ప్రీపెయిడ్ బ్యాలెన్స్ని ఉంచడం ద్వారా మీ సిమ్ కార్డును యాక్టివ్గా ఉంచుకోవచ్చు. ఈ కనీస ప్రీపెయిడ్ బ్యాలెన్స్ ఇరవై మాత్రమే. మీ ఖాతాలో ఇంత డబ్బు ఉంటే తొంభై రోజుల తర్వాత మీ నంబర్ యాక్టివ్గా ఉంటుంది. అయితే దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. Telecom Regulatory Authority of India TRAI automatic number retention స్కీమ్ని అమలు చేసింది. ఈ పథకం అన్ని టెలికాం ఆపరేటర్లకు వర్తిస్తుంది. అంటే మీరు జియో, ఎయిర్టెల్, విఐ లేదా బిఎస్ఎన్ఎల్ ఏదైనా సేవను ఉపయోగిస్తున్నా మీకు ఈ సదుపాయం లభిస్తుంది. ట్రాయ్ నియమాల ప్రకారం మీరు డేటా, వాయిస్, ఎస్ఎంఎస్ లేదా మరేదైనా సేవను ఉపయోగించకపోతే, రీఛార్జ్ చేయకపోతే మీ సిమ్ తొంభై రోజుల తర్వాత డియాక్టివేట్ అవుతుంది. టెలికాం ఆపరేటర్ ఆ నెంబర్ను రిజిస్టర్ చేసి మరొక వినియోగదారుకు జారీ చేయొచ్చు. అయితే ఇప్పుడు మీకు ఈ పరిస్థితి ఉండదు. దీనికోసం మీ ఖాతాలో కనీసం ఇరవై రూపాయలు ఉండాలి. తొంభై రోజుల పాటు మీరు సిమ్ కార్డు నుంచి ఎటువంటి కాల్ చేయకపోయినా లేదా డేటా, ఎస్ఎంఎస్ సేవలను ఉపయోగించకపోయినా మీ ఖాతా నుంచి ఇరవై రూపాయలు కట్ అవుతాయి. అలాగే మీ సిమ్ కార్డు చెల్లుబాటు ముప్పై రోజులు పెరుగుతుంది. దీని తర్వాత వచ్చే ముప్పై రోజుల తర్వాత మళ్ళీ ఇరవై రూపాయలు తగ్గించబడుతుంది. అలాగే చెల్లుబాటు పెరుగుతుంది. మీ ఖాతాలో డబ్బు ఉన్నంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అంటే మీరు కేవలం ఇరవై రూపాయలు నెలవారీ ఖర్చుతో మీ సెకండరీ సిమ్ కార్డును యాక్టివ్గా ఉంచుకోవచ్చు. మీ ఖాతాలో బ్యాలెన్స్ లేకపోతే మీరు పదిహేను రోజుల గ్రేస్ పీరియడ్ పొందుతారు. మీరు ఈ పదిహేను రోజుల్లో కూడా రీఛార్జ్ చేయకపోతే మీ సిమ్ కార్డ్ డియాక్టివేట్ అవుతుంది. అయితే ట్రాయ్ తీసుకొచ్చిన ఈ నిబంధన కొత్తది కాదు, కానీ టెలికాం కంపెనీలు దీన్ని పాటించడం లేదు. ట్రాయ్ మార్చ్ రెండు వేల ఇరవై ట్రాయ్ మార్చ్ రెండు వేల పదమూడులో ఈ నిబంధనను జారీ చేసింది. జియో, ఎయిర్టెల్, విఐ కూడా తమ వెబ్సైట్లో ఈ నియామకానికి సంబంధించి ఈ నియామకానికి సంబంధించి సమాచారాన్ని అందించాయి. ఎయిర్టెల్ నిబంధనలు షరతుల పేజీలో తొంభై రోజుల పాటు ఏదైనా సేవను ఉపయోగించకపోతే కనీస బ్యాలెన్స్ ఇరవై రూపాయలతో రీఛార్జ్ చేసుకోవాలి, లేకపోతే సర్వీస్ డియాక్టివేట్ అవుతుందని తెలిపింది. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఇరవై రూపాయల బ్యాలెన్స్ కారణంగా సిమ్ యాక్టివ్గా ఉంటుంది. ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాళ్ళు, ఎస్ఎంఎస్, ఇతర సేవల చెల్లుబాటుతో దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.